ఓం విఘ్నేశ్వరాయ నమః. సంపూర్ణ రామాయణము యుద్ధకాండ. యుద్ధభూమిలో రాక్షసులు ఉత్సాహంతో గంతులేస్తూ కేకలు వేస్తూ ఆనందంగా ఉన్నారు. వానరులందరూ చాలా నిరుత్సాహంతో దీనంగా నిలుచుని ఉన్నారు. అప్పుడు రాక్షసులు సీతమ్మని పుష్పక విమానంలో తీసుకెళ్లి యుద్ధభూమిలో పడిపోయి ఉన్న రామలక్ష్మణులను చూపించారు. సీతమ్మ కిందికి చూడగా ముళ్ళ విప్పిన ముళ్ళపంది ఎలా ఉంటుందో అలా బాణాలు చేతపట్టబడిన రామలక్ష్మణులు ఉన్నారు. రామలక్ష్మణులు ఇద్దరూ మరణించారు అనుకుని గుండెలు బాదుకొని ఏడ్చింది. అప్పుడు సీతమ్మ, నేను పుట్టింట్లో ఉన్నప్పుడు మహాజ్ఞానులైన జ్యోతిష్కులు నా పాదాలు చూసి, అమ్మా, నీ పాదాలలో పద్మాలు ఉన్నాయి. ఏ స్త్రీ అరికాళ్లలో పద్మాలు ఉంటాయో ఆ పద్మాలు కలిగిన స్త్రీ తన భర్తతో పాటు సింహాసనం మీద కూర్చొని మహారాణిగా పట్టాభిషేకం చేసుకుంటుంది అన్నారు. కానీ వారు చెప్పిన మాటలన్నీ అసత్యాలయ్యాయి. చిన్నతనంలో మా తండ్రిగారి పక్కన నేను కూర్చొని ఉంటే దైవజ్ఞులైన వారు మా ఇంటికి ఎక్కువగా వస్తుండేవారు. అప్పుడు వాళ్ళు నా సాముద్రిక లక్షణాలు చూసి తల మీద వెంట్రుకలు చాలా మెత్తగా ఒత్తుగా నల్లగా ఉన్నటువంటి స్త్రీ ఈమె, కనుబొమలు కలవని స్త్రీ ఈమె, పిక్కలు గుండ్రంగా ఉండి వాటి మీద వెంట్రుకలు లేని స్త్రీ ఈమె, దంతాల మధ్యలో ఖాళీలు లేని స్త్రీ కనుక ఈమె ఐదోతనాన్ని పూర్ణంగా పొందుతుంది, మహానుభావుడైన వాడిని భర్తగా పొందుతుంది అని చెప్పారు. కానీ అవన్నీ అబద్ధాలైపోయాయి. నా వేళ్ల మీద ఉండే గుర్తులు, నేత్రాలు, చేతులు, పాదాలు, నా గోళ్ళు ఎర్రటి కాంతితో ఉండేవి. అలా ఉండటం వలన నేను పూర్ణమైన ఐదోతనాన్ని పొందుతానని మా ఇంటికొచ్చిన జ్యోతిష్కులు చెప్పేవారు. రామ, రావణుడు నన్ను అపహరించాక దండకారణ్యమంతా వెతికావు, హనుమంతుని పంపించావు, నా కోసం సముద్రానికి సేతువును కట్టి దాటి వచ్చావు, చివరికి యుద్ధంలో ఇంద్రజిత్ మాయ వల్ల మరణించావు. ఎంత ఆశ్చర్యము రామా! నీకు బ్రహ్మాస్త్రం తెలుసు, బ్రహ్మ శిరోనామకాస్త్రం తెలుసు, వారణాస్త్రం తెలుసు, ఆగ్నేయాస్త్రం తెలుసు. ఇన్ని అస్త్రాలు తెలిసిన నిన్ను ఒకడు కేవలం మాయతో కనపడకుండా కొట్టిన బాణాలకు శరీరాన్ని వదిలేశావు. నువ్వు మరణించావన్న వార్త విని కౌసల్యాదులు బ్రతుకుతారా? అయోధ్య అయోధ్యలా ఉంటుందా? నువ్వు ఇన్ని కష్టాలు పడటానికి, అర్ధాంతరంగా శరీరం విడిచేయటానికి నన్ను పెళ్లి చేసుకున్నావా? నువ్వు నన్ను చేసుకోకపోతే బాగుండేదేమో అని సీతమ్మ ఏడుస్తుంటే పుష్పకంలో ఉన్న త్రిజట చూడలేకపోయింది. అప్పుడు త్రిజట, ఏడవకు సీతమ్మ, రామలక్ష్మణులు మరణించలేదు, వాళ్ళిద్దరూ సజీవంగా ఉన్నారు. నేను నిన్ను ఓదార్చటానికి ఈ మాటలు చెప్తున్నా అనుకుంటున్నావేమో, కానీ నేను నీకు రామలక్ష్మణులు బతికున్నారని చెప్పటానికి ఒక బలవత్తరమైన కారణం చెప్తాను. భర్త మరణించిన స్త్రీ గాని ఈ పుష్పక విమానం ఎక్కితే అది పైకి ఎగరదు. నువ్వు పుష్పకంలోకి ఎక్కగా ఇది ఆకాశంలో నిలబడిందంటే నువ్వు సౌభాగ్యవతిగా ఉన్నావు అని అర్థము. యోధుడైన వాడు నిజంగా శరీరాన్ని విడిచిపెడితే సైన్యాలు ఇలా నిలబడవు, ఎవరి మానాన వాళ్ళు పారిపోతుంటారు. రామలక్ష్మణుల ముఖాల్లో కాంతి ఏమాత్రం తగ్గలేదు. కొద్దిసేపు మూర్ఛపోయారు అంతే. కొద్ది కాలంలో రావణుడి 10 తలలు పడిపోయి ఇదే పుష్పకంలో రాముడితో కలిసి నువ్వు అయోధ్యకు వెళ్ళిపోతావు. ఏ రాక్షస స్త్రీకి నా మీద లేని ప్రేమ నీ ఒక్కదానికే ఎందుకు అంటావేమో. నిన్ను ఇక్కడికి తీసుకొచ్చినప్పటి నుంచి నీ ప్రవర్తన చూస్తున్నాను. నీ ప్రవర్తన చేత, నీకు భర్త అంటే ఉన్న ప్రేమ చేత నాకు నువ్వంటే విపరీతమైన ప్రేమ ఏర్పడింది. అందుకే నీకెప్పుడూ మంచి చెయ్యాలని చూస్తుంటాను. ఇంతకు ముందెప్పుడూ నేను అబద్ధాలు చెప్పలేదు. ఇక ముందు కూడా ఎప్పుడూ అబద్ధాలు చెప్పను. రామలక్ష్మణులు జీవించి ఉన్నారని నేను చెప్పింది పరమసత్యము. నువ్వు బెంగపెట్టుకోకు తల్లి అని చెప్పింది. తరువాత ఆ పుష్పక విమానాన్ని అశోకవనానికి తీసుకెళ్లి దింపేశారు.